అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఎరువుల కొరత ఉన్నది, మెయిన్ యూరియా కొరత ఉన్నది. పంట వేసుకునే టైంలో పచ్చిరొట్టె విత్తనాలు అంటే జీలుగ విత్తనాలు, లఘు కోసం వేసే విత్తనాల కొరత కూడా ఉండే. టయానికి రైతు భరోసా పైసలు ఇయ్యలే, ఇలా రైతు భరోసా ఇచ్చినామని చెప్పేసి రేవంత్ రెడ్డి స్వాతంత్ర దినోత్సవం వేదిక సందర్భంగా అబద్ధాలు పలుకుతా ఉన్నాడు. 12,000 రూపాయలైనా చెప్పినాం, 12,000 రూపాయలు ఇచ్చినామని చెప్పేసి మధ్యలో రెండు తాపలు ఎగ్గొట్టినామని చెప్తలే. మాది రైతు ప్రభుత్వం, మాది ప్రజా ప్రభుత్వం, మాది ప్రజాపాలన అని చెప్పేసి గప్పాలు కొట్టుకుంటున్న సర్కారు దానికి ఆపోజిట్గా పనిచేసుకుంటూ పోతా ఉన్నది, దానికి పూర్తి వ్యతిరేకంగా పనిచేసుకుంటూ పోతా ఉన్నది, ప్రజలను నానా రకాలుగా ఇబ్బందులు పెడతా ఉన్నది, రైతులను గోసపుచ్చుకుంటా ఉన్నది. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జాగల రైతులకు యూరియా తిప్పలు అనేటివి ఉన్నాయి. యూరియా తిప్పలు ఉన్నప్పటికీ కూడా యూరియా తిప్పలు లేవు అని చెప్పేసి ప్రభుత్వం దాటేసే ప్రయత్నం చేస్తున్నది. రైతన్నల బాధలు పట్టించుకుంటలేదు. రైతు బీమా ప్రీమియము ఉన్న ఇంతవరకు చెల్లించిన పాపాన ఓలే. 777 కోట్ల నుంచి 800 కోట్ల రూపాయలు ఫిబ్రవరిలోనే చెల్లించాల్సింది ఉండే రైతు బీమా ప్రీమియం. ఈ రైతు బీమా ప్రీమియం చెల్లిస్తే రైతు బీమా కింద ఒకవేళ ఏ రైతన్న మరణిస్తే ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందుతుంది. ఇలా రైతు బీమా ప్రీమియం ఉన్నదా లేదా కూడా తెలియదు. ఇట్లా నానా రకాలుగా దాదాపు 20 నెలల పాలనలో, కాంగ్రెస్ పాలనలో 530 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ ఆత్మహత్యలు బట్టయి, రైతుల బాధలు బట్టయి, రైతులు ధర్నాలు చేస్తే వాళ్ళ వెనుక బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు, రైతులు రోడ్ల మీదకి వస్తే వాళ్ళ వెనుక బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు, రైతులు నిరసన వ్యక్తం చేస్తే వాళ్ళ వెనుక బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు, రైతులు ఎరువుల కోసం ధర్నాలు చేస్తే రైతులు ఎరువుల కోసం చెప్పులు లైన్లలో నిలబెట్టి, లైన్లలో పెట్టి, చెప్పులు లైన్లలో పెట్టి ఎరువుల కోసం పడిగాపులు కాస్తే బీఆర్ఎస్ నాయకులే వాళ్ళకి ఎక్స్ట్రా చెప్పుల జతలు కొనిచ్చిర్రు. వాళ్ళ కాళ్ళ చెప్పులు ఈ చెప్పులు వాళ్ళకే ఉన్నాయి, వీళ్ళే ఎక్స్ట్రా చెప్పులు పెట్టి నిలబెడతారు కావాల్సుకొని అని చెప్పేసి బదనాం చేసే కథ అవుతుంది. సర్కారు ఎరువులు ఇయ్యకపోగా ఎరువుల కోసం రైతులు తన్లాడుతూ ఉంటే, తిప్పల పడతా ఉంటే వాళ్ళని చూసి ఎకిలి చేష్టలు, చిలిపి చిల్లర చేష్టలు చేసుకుంటా చిలిపి నవ్వులు నవ్వుతా ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. నిన్న సిద్దిపేట జిల్లాలో రైతులకు ఎరువుల కొరత ఏర్పడ్డది అని చెప్పేసి నేను చెప్పిన. అంతకుముందు రాఘవాపూర్ పోయినరు మాజీ మంత్రి harish rao. నిన్న నంగునూరు మండలం, సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం పాలమాకులలో రైతులకు ఎరువుల కొరత ఉండే. నిన్న దాదాపు చెప్పులు లైన్లల్లో పెట్టి వాళ్ళు నిలబడ్డరు. లైన్లల్లో పెట్టి, పాస్బుక్ లైన్లల్లో పెట్టి వాళ్ళు నిలబడ్డరు. నిలబడ్డ తర్వాత అసలు వాళ్ళకు రైతులకు దొరికినాయి దొరికినాయి, లేకపోతే లేదు. ఒక ఉమ్మడి పాలనలో కదా పోలీసు పహారా పెట్టి, పోలీసు పహారా మధ్యలో రైతులకు ఎరువులు సప్లై చేసినట్టు. నిజంగా ఎత్తుకపోంగ ఎత్తుకపోంగా బస్తాకు రంధ్రం పడితే ఉమ్మడి పాలనలో కొన్ని వీడియోలు కొన్ని ఫోటోలు వైరల్ అయితే నిజంగా బాధ అనిపిస్తుంది. ఉమ్మడి పాలనలో పోలీసు పహారా పెట్టి ఎరువులను పంపిణీ చేసేటోళ్ళు, ఎరువులను సప్లై చేసేటోళ్ళు తీసుకపోంగ తీసుకపోంగ బస్తా ఏదైతే మందు బస్తాకి ఏదన్నా గాయం అది చీలకపోతే, మందు బస్తా ఏమన్నా చినిగిపోతే ఇట్లా కొంగులు పట్టుకొని కొంగులలో ఆ మందు కింద పోయిన మందును ఎత్తుకపోయిన ఫోటోలు కూడా మనకి ఇప్పటికీ దర్శనం ఇస్తాయి. ఉమ్మడి పాలనలో ఇట్లాంటి పరిస్థితులు ఉండే. సిద్దిపేట పెద్ద మార్కెట్లో అప్పట్లో ఉమ్మడి పాలనలో సిద్దిపేట పెద్ద మార్కెట్కు పోయి 3-4 రోజులు లైన్లలో నిలబడ్డా ఒక్క బస్తా దొరికేది కాదట. అట్లాంటి పరిస్థితులే ఇలా మళ్ళీ సిద్దిపేట ఒక్కటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు ఎదురైతా ఉన్నాయి. యూరియా తిప్పలు రైతులు ఎదుర్కొంటా ఉన్నారు, యూరియా సమస్యలు రైతులు ఎదుర్కొంటా ఉన్నారు. అప్పుడు జీలుగ విత్తనాలు రైతు భరోసా కోసం ఎదురు చూసిండ్రు, జీలుగ విత్తనాల కోసం ఎదురు చూసిండ్రు. మళ్ళీ జీలుగ విత్తనాలు పచ్చి రొట్టె విత్తనాల ధరలు పెంచిండ్రు, ఎరువుల ధరలు పెంచిండ్రు. అన్ని విధాల రైతులను మోసం చేస్తా ఉన్నది రాష్ట్ర సర్కార్, అన్ని విధాల ధోకా చేస్తా ఉన్నది రాష్ట్ర సర్కార్. మాజీ మంత్రి harish rao నంగునూరు మండల్ నిన్న ఏదైతే పాలమాకులలో రైతులు అవస్థలు పడ్డరో, యూరియా కోసం లైన్లు చెప్పుల లైన్లు చెప్పులు లైన్లలో నిలబెట్టి అవస్థలు పడ్డరో, పోలీసు పహారా మధ్య ఒక్కొక్కరిని గేటేసి మరి ప్రాథమిక సహకార కేంద్రం దగ్గర, వ్యవసాయ ప్రాథమిక సహకార కేంద్రం దగ్గర, ఆగ్రో సంస్థల దగ్గర వాళ్ళు గేట్లు వేసి ఒక్కొక్కరిని లోపలికి పంపిస్తే దొరికిన వాళ్ళకు దొరికినాయి, దొరకని వాళ్ళకు దొరకలే. ఈ పరిస్థితి చూసినాం. రైట్, మాజీ మంత్రి harish rao ఇలా పాలమాకుల వేయిండ్రు. అంతకంటే ముందుగా సిద్దిపేటలో ఒక ప్రెస్ మీట్ పెట్టిర్రు. ఆ ప్రెస్ మీట్లో కొన్ని అంశాలు మాట్లాడిర్రు. సామాన్యుల నడ్డి విరుస్తా ఉన్నది రాష్ట్ర సర్కారు, సామాన్యుల మీద గుదిబండ ఎత్తేస్తా ఉన్నది. దాదాపు 2000 కోట్ల రూపాయలు అదనంగా భారాన్ని ఇస్తా ఉన్నది, ట్యాక్సులు పెంచుతా ఉన్నది, ట్యాక్సుల పర్సంటేజ్లు పెంచుతా ఉన్నది. ఫర్ ఎగ్జాంపుల్ వాహనాలు కొనుగోలు చేస్తే 1% దీనికి, టూ వీలర్స్కి 10%, 10 లక్షలు దాటిన వాహనాలకు ఇట్లా వేసుకుంటా పోతా ఉన్నది అని చెప్పేసి ధ్వజమెత్తిండ్రు కాంగ్రెస్ పార్టీ మీద, రేవంత్ రెడ్డి సర్కార్ మీద. ఇక పాలమాకుల పోయి మాట్లాడిర్రు, చాలా అంశాలు మాట్లాడిర్రు. కేసీఆర్ హయాంలో ఇట్లాంటి పరిస్థితులు లేకుండే, కేసీఆర్ హయాంలో లోడ్లు ఊళ్ళల్లోకి తీసుకుపోయి హమాలీలను పెట్టి హమాలీ కూలీ ఖర్చులు ఇచ్చి మరి రైతులకు అందుబాటులోగా యూరియా సంచులు ఉంచినాము, యూరియా బస్తాలు ఉంచినాము. ఇలా 10 ఎకరాలు 15 ఎకరాలు ఉన్న రైతులకు కూడా ఒకటే బస్తా ఇస్తామని అంటే ఎట్లా, ఒక్క బస్తా ఇస్తే ఏం చేసుకుంటారు రైతులు అని చెప్పేసి రైతులు ఆవేదన వ్యక్తం చేసిండ్రు. ఇలా పాలమాకుల రైతుల దగ్గరకు పోయి మందలిచ్చిండ్రు మాజీ మంత్రి harish rao. ఒకసారి మీరు చూడుండ్రు ఆ వీడియోలు.
రైతులకు ఇబ్బంది కాకుండా ఏ ఊరికి ఆ ఊరికి ఎరువులు పంపండి. చేత కాకపోతే గద్దె దిగొచ్చు, రాజీనామా పెట్టండి. చేత కాకపోతే ఎరువులు కూడా ఇచ్చే చేత కాదా మీకు?
ఇక మొన్న విత్తనాలు కూడా దొరకలేదు టైంకు. మొన్న జనుము జీలుగు విత్తనాలు రైతులు అడిగితే కూడా దొరకలేదు. విత్తనాలు ఏ శాత కాదు, ఎరువులు ఏ శాత కాదు, అన్ని మాటలే మాటలు ఎక్కువ చెప్తున్నారు. ఇలా ఎంత ఇబ్బంది పడుతున్నారు రైతులు. భార్యాభర్తలు ఇద్దరు వచ్చి లైన్లో నిలబడితే కూడా ఒకరికే ఇస్తాం. మరి ఇప్పుడు 5 ఎకరాలు ఉన్న రైతుకు 10 బస్తాలు కావాలి, ఒక్కటి ఇస్తా రెండు ఇస్తా అంటే ఎవరు ముక్కలు పెడతాం? ఏం చేసుకోవాలి? టైం అయిపోయినాక వేస్తే పంట దిగుబడి కూడా తగ్గుతుంది. అది ఆకలి మీద అన్నం పెట్టాలన్నట్టు మా ఎరువు బస్తాలు కూడా టైం మీద వేయాలి. లేట్ అయితే ఆలస్యం అయితే రైతుకు ప్రయోజనం ఉండదు. సో ప్రభుత్వం వెంటనే ముందుకు రావాలి, ఎరువులు తెప్పించాలి, రైతులకు ఎరువుల ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి డిమాండ్ చేస్తారు. వాళ్ళు తెచ్చిన మార్పు ఏంటంటే ఎరువు బస్తాల కోసం మళ్ళీ పాత రోజులు ఎక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు చెప్పులు లైన్లో పెట్టుడు, పాస్బుక్ లైన్లో పెట్టుడు, పొద్దున్నే 5 గంటలకు వచ్చి లైన్లో నిలబడాల్సిన పరిస్థితి ఉండేది. కానీ కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎరువుల కొరత లేకుండా ఏ ఊరికి ఆ ఊరు లారీలు పంపిస్తారు, హమాలీ కిరాయి లేకుండా, ట్రాన్స్పోర్ట్ కిరాయి
ఉమ్మడి పాలనలో ఎరువుల కోసం ఈ తిప్పలు ఉండే, పోయిన బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో ఈ తిప్పలు లేకుండే, ఎరువులకు ఎక్కడా కొరత లేకుండే, రైతులను అన్ని విధాలా ఎవరు అవునన్నా కాదన్నా కేసీఆర్ ప్రభుత్వం ఆదుకున్నది, ఇది వాస్తవం. ఒకసారి వినుండ్రి మీరు harish rao మాట్లాడిన మాటలు.
లేకుండా, ఇంటికాడ కూలి పని కూడా పోకుండా వ్యవసాయ పనులు చేసుకునేటట్టు ఈ గ్రామ గ్రామానికి ఎరువులు పంపారు. మరి 10 ఏళ్ల కేసీఆర్ హయాంలో కనబడిన లైన్లు ఇవాళ కాంగ్రెస్ రాగానే మళ్ళీ ఎందుకు లైన్లు వచ్చినాయి అంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం. రేవంత్ రెడ్డి చేతగానితనం వల్ల, ముందు చూపు లేకపోవడం వల్ల ఈ రోజు రైతులకు తిప్పలు వచ్చింది. వాస్తవంగా సిద్దిపేట జిల్లాలో పోయిన వానకాలంలో 5,70,000 ఎకరాల పంట సాగు జరిగింది. ఈసారి కాలం సరిగా కాక, కాళేశ్వరం నీళ్లు లేక 4,50,000 ఎకరాల్లో మాత్రమే పంట సాగు జరిగింది. అంటే ఒక సిద్దిపేట జిల్లాలో 1,20,000 ఎకరాలు పోయిన వానకాలం కంటే ఈ వానకాలంలో తక్కువ సాగు జరిగింది. అంటే ఇంకా 1,20,000 ఎకరాల పంట వేసి ఉంటే ఇంకెంత యూరియా అవసరం పడుతుంది, ఇంకెంత తిప్పలైతుండే.
సాగు తగ్గినప్పుడు కూడా ఇంతగానం తిప్పలు.
పోయిన వానకాలం కంటే 1,20,000 ఎకరాల్లో పంట సాగు ఒక సిద్దిపేట జిల్లాలో తక్కువ జరిగింది. ఇట్లా రాష్ట్రం మొత్తం కూడా చూస్తే దాదాపు లక్షల ఎకరాల్లో పంట సాగు తగ్గింది. పంట సాగు తగ్గినా యూరియా సరఫరా చేయలేని చేతగాని దద్దమ్మ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. పొద్దుగాలు లేస్తే కేసీఆర్ ను తిట్టుడు తప్ప ఈ యూరియా తెచ్చే తెలివి లేదా నీకు? మీ ఎమ్మెల్యేనే చెప్పిండు కదా రాజగోపాల్ రెడ్డి, ఊరికే కేసీఆర్ నేను తిడతావు, తిట్టుడు బంద్ చేయి పని చేయి అన్నాడు. మరి ఈ యూరియా తెచ్చే తెలివి లేదా? కేసీఆర్ ఉన్నప్పుడు ఏప్రిల్ నెలలో, మే నెలలో ఎండాకాలంలోనే మేము ఎరువులు తెచ్చి గోడౌన్లలో స్టాక్ పెట్టుకున్నాం. ప్రతి మండలానికి కేసీఆర్ గోడౌన్ కట్టించాడు. ఏప్రిల్ మే నెలలో అధికారులను ఢిల్లీకి పంపించి రైల్వే వ్యాగన్స్ పెట్టించి ఎండాకాలంలో ఎరువులు తెచ్చి గోడంలో పెట్టిన కనుక వానకాలంలో ఎప్పుడు కూడా కేసీఆర్ ఉండగా గిట్ల లైన్లు కట్టలేదు. నువ్వు ఇవాళ ఎరువులు చేసాటగాక బీజేపీ తిడుతున్నావు, బీజేపీ నిన్ను తిడుతుండు. మీ ఇద్దరి డ్రామాలేంది? డ్రామాలు బంద్ పెట్టుండ్రి, ఎరువులు తెచ్చి 8 ఎంపీలు గెలిచింది బీజేపీ 8 గెలిచి కాంగ్రెస్ వాడు 8 గెలిచి 16 ఎంపీలు గెలిస్తే గుండు సున్నా, ఎరువులు దొరకలేవు. మరి ఎందుకు మీరు గెలిచి? సెమీ కండక్టర్ ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్ పోతుంది, బడ్జెట్ల డబ్బులన్నీ ఆంధ్రప్రదేశ్కే పెడతారు, అయితే గుజరాత్ పోతాయి, తెలంగాణకు మాత్రం నా బడ్జెట్ల పైసలు ఇయ్యరు, సెమీ కండక్టర్ పరిశ్రమ ఇయ్యరు, చివరికి ఎరువులు కూడా ఇవ్వకపోతుంది. ఈ ఇచ్చే ఎరువులు కూడా ఇయ్యరా? శాతగాక నానో నానో అంటూ నానో ఏందే? ఇలా నానో వేయాలంటే మీరు డ్రోన్ కావాలి. ఆ డ్రోన్ వేయాలంటే ఎకరానికి 500 రూపాయలు కావాలి. లేదు డ్రోన్ కాదు, మనిషిని పెట్టి కొట్టియాలంటే ఇద్దరు మనుషులు కావాలి, ఒకరు నీళ్ళు వస్తాను కలిపేటందుకు, ఒకరు కొట్టేందుకు. మరి అవే మరి కూలి కావా? 500 అంటే 1000 రూపాయల కూలి అవుతుంది. ఇవాళ నానో వేయాలన్నా 1000 రూపాయలు, ఇలా మనుషులు పెట్టుకుంటే 1000 రూపాయలు అయితే, డ్రోన్ తెచ్చుకుంటే 500 రూపాయల భారం పడుతుంది. ఎరువు బస్తా అనుకో రైతే చల్లుకుంటాడు, మెల్లగా చల్లుకుంటాడు, ఆయన పొలంలో ఆయన చల్లుకుంటాడు. ఏమన్నా మక్క కర్రలు ఒత్తుకున్నాయనుకో అని జర రెండు పిడికిలు ఎక్కువ వేస్తాడు, జర కర్రలు దూరం దూరం ఉన్నాయనుకో పిడికిలు తక్కువ వేస్తాడు, అందాజు లెక్కలు వేసుకుంటాడు. మరి నీ డ్రోన్ స్ప్రేలు ఇవన్నీ జరుగుతాయా? దాని పనితీరు ఎంతవరకు కరెక్ట్ ఉంటుంది? అంటే మీరు ఎరువుల సబ్సిడీ నుంచి తప్పించుకోవడానికి, ఏ సబ్సిడీని ఎగబెట్టడానికి ఇలా రైతులకు మీరు ఎగనామం పెడుతున్నారు. రైతు ఏమైతుంది ఇప్పుడు? ఈ అమ్మ అనిత ఊరతండ బడిపడగ ఊరతండాకి వెళ్ళి వచ్చింది అనిత. నిన్న పొద్దున్న నుంచి నిన్న రాత్రి దాకా లైన్లో నిలబడ్డది, ఇవాళ పొద్దున్న నుంచి ఇప్పుడు దాకా ఇంకా లైన్లో నిలబడ్డది. ఏమంటుంది అనిత? నిన్న 600 కూలి పోయింది సార్, ఇవాళ 600 కూలి పోయింది, నాట్లకు పోతే 600 కూలి పడుతుంది, నాకు 1200 రూపాయలు తుట్టయిపోయింది. ఈ ఇచ్చే ఒక్క సంచికి నేను నిన్న లైన్లో నిలబడ్డా, ఇవాళ లైన్లో నిలబడ్డా, ఇవాళ కూడా దొరుకుతుందా దొరకదా? మాకు 2 రోజులు కూలి పోతే మాలాంటి పేదోళ్లకు 1200 రూపాయలు నష్టమైంది అని చెప్పి అనిత అనే మహిళా రైతు ఊరతండ నుంచి ఇలా వాపోతున్న పరిస్థితి. రాష్ట్రంలో ఎక్కడ చూసినా లైన్లే ఉన్నాయి. రేవంత్ రెడ్డి మాత్రం మొద్దు నిద్రపోతున్నాడు. హైదరాబాద్ కూర్చున్నాడు, ఒక్క మంత్రి ఎందుకో రాడు. బాగా ఎలక్షన్లప్పుడు తిరుగుతుంది కదా, ఇప్పుడు వచ్చి లైన్ల కాడ రాడు. కాంగ్రెస్ మంత్రులు హైదరాబాద్ కాదు కదా, ఊళ్ళ పన్న యూరియా కొరతతోని ఇవాళ లైన్లలో నిలబడి రైతుల దగ్గర నుంచి మాట్లాడు, అప్పుడు తెలుస్తుంది మీ సంగతి. ఎందుకో ఒక్కరు కూడా రారు. పోయిన వానకాలం రైతు బంధు ఎగ్గొట్టాం, పోయిన యాసంగిలో 3 ఎకరాలకి ఇచ్చే రైతు బంధు బంధు పెట్టినాం, మళ్ళీ ఇప్పుడు ఓట్లు అని చెప్పి డ్రామా పెట్టాం. ఇవాళ పంటల బీమా ఉత్తరే చేసినాం, పచ్చి రొట్టె విత్తనాలు, జనుము జీలుగు విత్తనాలు కూడా మన సరఫరా చేయలే, వాటి ధరలు కూడా పెంచినాం.
పచ్చిరొట్ట విత్తనాలు ధర పెంచినావు, ఎరువుల ధరలు పెంచినావు, ఆ ఎరువులు సరఫరా చేయలేకపోతున్నావు, పంటల బీమా ఉత్తదే అయిపోయింది. పోయిన ఎండాకాలంలో రాళ్ల వాన పడితే వడగళ్ల వానకు డబ్బులు ఇస్తాను, ఇప్పటిదాకా ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన పోలేదు.
రైట్, మొత్తం మీద నిన్న పాలమాకులలో లైన్లు కట్టిర్రు, నిన్న కట్టిర్రు లైన్లు, ఇయ్యాల కట్టిండ్రు. అయినప్పటికి కూడా లైన్లు కట్టినప్పటికి కూడా వాళ్ళకు ఒక్క యూరియా బస్తా కూడా దొరికిన పాపాన పోలేదట. రైట్, ఎండాకాలంలోనే స్టాక్ తెచ్చి పెట్టుకునేటోళ్ళము. ఇలా వానాకాలం దగ్గర పడ్డా పంటలకు ఎరువు చల్లే టైం వచ్చినా కూడా కనీసం సర్కార్లో చలనం లేదు, సోయి లేదు, మొద్దు నిద్ర పోతా ఉన్నాడు, మంత్రులు ఎందుకు వస్తలేరు అని చెప్పేసి మండిపడ్డారు మాజీ మంత్రి harish rao. శాత కాకపోతే దిగిపో, రాజీనామా చేయి. 10-15 ఎకరాలు ఉన్నోళ్లకు ఒక్క బస్తా ఇస్తే ఒక్క బస్తా ఏమైతుంది, ముక్కులో పెట్టుకుంటారా అని చెప్పేసి మాట్లాడిరు మాజీ మంత్రి harish rao. రేవంత్ రెడ్డి మీద, రేవంత్ రెడ్డి సర్కార్ మీద, కాంగ్రెస్ మంత్రుల మీద ఫైర్ అయినరు. ఎంబటే రైతులకు ఎరువుల తక్లీఫ్ లేకుండా చూసుకోవాలి, ఎరువులను సప్లై చేయాలి, రైతులకు యూరియా సప్లై చేయాలి అని చెప్పేసి డిమాండ్ చేసిండ్రు. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనివారం.